మళ్ళీ ఎన్నికల మూడులోకి బీజేపీ. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు, ఎన్నికల ఇన్ఛార్జ్ గా అధిష్టానం ప్రకటన. మహారాష్ట్రకు కేంద్ర మంత్రులు భూపేంద్ర యాదవ్, అశ్విని వైష్ణవ్, హర్యానాకు ధర్మేంద్ర ప్రధాన్, విప్లవ్ బిప్లవ్, జార్ఖండ్ కు శివరాజ్ హిమంత. అసెంబ్లీ ఎన్నికలకు కమలం కసరత్తు అంటూ ఇక లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగిసిన రెండు వారాలు గడవక ముందే బీజేపీని పలు రాష్ట్రాల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతోంది. సో ఈ ఏడాది చివరిన జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కసరత్తు ప్రారంభిస్తే మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు పార్టీ ఇన్ఛార్జ్ల పేర్లను సోమవారం ప్రకటించింది. ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎన్నికలు మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్. సో ఈ రాష్ట్రాలలో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఇక మళ్ళీ వేసినటువంటి ఇన్ఛార్జ్లు అని చెప్పి వార్త. ఇక బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేతగా సురేశ్ రెడ్డి, ఈయన తెలుసా suresh reddy speaker ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆ స్పీకర్ ఉన్నటువంటి సురేష్ రెడ్డిని మొన్న తెచ్చుకొని ఎంపీగా అంటే రాజ్యసభ సభ్యుడిగా చేసుకున్నాడు మన ముఖ్య మన ముఖ్యమంత్రి ఉండే అప్పుడు కేసీఆర్. ఆ తర్వాత ఇప్పుడు ఆయనట పార్లమెంటరీ నేతగా పెట్టుకుంటాడట, పార్లమెంటరీ పార్టీ నేత రాజ్యసభలో, సారీ పార్లమెంటరీ పార్టీ నేత రాజ్యసభలో బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ గా MP k r suresh reddy నియమితులయ్యారు. కె కేశవరావు స్థానంలో suresh reddy నియమిస్తున్నట్టు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సోమవారం ప్రకటించారు. సో ఈ మేరకు Rajya Sabha secretary general, Lok Sabha secretary general కు కేసీఆర్ వేర్వేరుగా లేఖలు పంపారంటూ ఈయనను చేస్తున్నట్టుగా రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా, ఆ సభ్యులకి ఈయన ఫ్లోర్ లీడర్ గా పెట్టుకున్నారు. ఇక మొన్నటిదాకా ఉన్నటువంటి పోయిండు కదా ఆయన, వెళ్ళిపోయాడు కదా కేశవరావు కాంగ్రెస్ లకి, ఈయన ఎప్పుడు పోతాడని అంటా ఉన్నారు అందరు. ఆర్ఆర్ఆర్ అంటే ట్రిపుల్ ఆర్ నిర్మాణానికి ముప్పై ఒక్క వెయ్యి కోట్లు, ఉత్తర దక్షిణ భాగాలకు కలిపి అధికారుల అంచనా వ్యయం. మూడు వందల యాభై కిలోమీటర్ల రోడ్డుకు నాలుగు వేల ఐదు వందల హెక్టార్ల భూమి అవసరం. ఉత్తర భాగం నిర్మాణానికి ఆగస్టులో రాష్ట్ర సర్కారు టెండర్లు, పరిహారంలో యాభై శాతం చెల్లింపు కోసం హడ్కో నుంచి రుణం అంటూ ఇక ఈ నిర్మాణానికి ముప్పై ఒక్క వేల కోట్లు అంచనా ఉన్నది. సో అధికారులు అంచనా వేసారట, దానికి సంబంధించి వార్త అది. ఇక పోలవరానికి జగనే శాపం, ఆయన మూర్ఖత్వంతో ప్రాజెక్టు సర్వనాశనం, ప్రజాభిప్రాయం మేరకు చర్యలు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. పోలవరం పూర్తికి మరో నాలుగేళ్లు సీఎం కు అధికారుల ప్రజెంటేషన్ అంటూ అబ్బాబాబా మళ్ళా నాలుగేళ్లు పడతాడట పోలవరం. కానీ ఏం చెప్పారు తెలుసా, అప్పుడు కాంగ్రెస్ మన వైఎస్ఆర్సిపి ఉన్నప్పుడు అనిల్ కుమార్ అని ఉండే మంత్రి, డిసెంబర్ లోగా పూర్తి చేస్తాం పోలవరం అని చాలా గట్టిగా చెప్పిండు ఒక డిసెంబర్. ఆ డిసెంబర్ అయిపోయి మళ్ళీసారికి చూస్తే ఆయనే మంత్రిగా లేడు, ఆయనే మంత్రిగా తీసేసాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు వీళ్ళు ఇక ఎట్లయినా మాకు ఫుల్ గా మెజారిటీ ఇచ్చారు కాబట్టి మేము ఏం చెప్పినా నడుస్తుందని మరో నాలుగేళ్లు పడుతుందని చెప్తున్నారు. అంటే ఎలక్షన్స్ ముందు దాకా లాక్కెళ్తామని చెప్పడానికి చంద్రబాబు ప్రయత్నం చేసిండు. ఇది వార్త. ఇక అప్పనంగా అప్పగించారు నాలుగు వందల యాభై కోట్ల ఋషికొండ మహల్లో నూట ఇరవై కోట్లు సోకులకే. ఇది వాళ్ళకి సంబంధించిన విషయం, పక్క రాష్ట్రం. ఇక వాళ్ళు ఎట్లా పోతే మనకెందుకులే అనుకుందాం కదా, కొన్నిసార్లు అనుకుంటాం కదా. ఓకే.